నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
ఒక్క యోగి వేమన యూనివర్సిటీలోనే ముప్పై ఆరు ప్రొఫెసర్ పోస్టులు, నలభై రెండు అసోసియేటెడ్ ప్రొఫెసర్ పోస్టులు, ఎనభై రెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రెండు వేల ఎనిమిది నుంచి యూనివర్సిటీలో నియామకాలు లేవు. పర్యవసానంగా విశ్వవిద్యాలయాల్లో ఉన్నత విద్యలో నాణ్యతా ప్రమాణాలు పూర్తిగా క్షీణించాయి. అధ్యాపకులు లేని కారణంగా యూజీసీ నుండి, రూసా నుండి యూనివర్సిటీలకు నిధులు రావడం లేదు. నిధులు లేని కారణంగా అవుట్సోర్సింగ్ సిబ్బందిని, కాంట్రాక్ట్ సిబ్బందిని తక్కువ జీతం ఇచ్చి నియమించుకుంటున్నారు. పర్యవసానంగా విద్యా ప్రమాణాలు పూర్తిగా క్షీణించాయి. ఇక రెండవ అంశం బకాయిలు. ఫీజు రియంబర్స్మెంటు, స్కాలర్షిప్లు, మెస్ ఛార్జీల కింద ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. దీని కారణంగా కాలేజీ యాజమాన్యాలు కళాశాలలు నిర్వహించలేకపోతున్నాయి. సిబ్బందికి జీతాలు లేకుండా పోతున్నారు. కరెంటు బిల్లులు కట్టలేకపోతున్నారు. విద్యార్థుల మీద ఒత్తిడి తెస్తున్నారు ఈ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ కట్టమని. విద్యార్థులు కట్టకుంటే వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడం లేదు. ఆ సర్టిఫికేట్ అందకుంటే విద్యార్థులు ఉన్నత చదువులు చదవలేరు, ఉద్యోగాలకు పోలేరు. కాబట్టి కాలేజీ యాజమాన్యము సఫర్ అవుతుంది, విద్యార్థులు సఫర్ అయిపోతున్నారు. మూడవ అంశం జీవో డెబ్బై ఏడు. పేద విద్యార్థులు కూడా S C, S T, B C, minority, E B C విద్యార్థులు కూడా ఉచితంగా ఉన్నత ప్రమాణాలతో కూడిన కార్పొరేట్ స్థాయి ఉన్నత విద్యను అభ్యసించాలనే సదుద్దేశంతో రెండు వేల ఎనిమిదిలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క ఎయిడెడ్ ప్రైవేట్ పీజీ కళాశాలల్లో చదివే పీజీ విద్యార్థులకు కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ వర్తిస్తుందని చెప్పేసి జీవో ఇవ్వడం జరిగింది.